గాయస్, మనం ఇప్పుడు బోన్సాయి గార్డెన్కి అయితే వెళ్ళబోతున్నాం. ఈ బోన్సాయి గార్డెన్ అనేది ఎలా ఉన్నాయి, ఏంటి దాని చరిత్ర అనేది మొత్తం లోపలే ఉంటే ఉంటుంది, లోపల ఉంటుంది. అక్కడ మనం బోన్సాయి అంటే అర్థమేటో కూడా మొత్తం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ బోన్సాయి గార్డెన్ అని ఉన్నది. గాయస్, ఇక్కడ బోన్సాయి చరిత్ర అనేసి మాత్రం ఆ బోన్సాయి చరిత్ర అని మెన్షన్ చేయాలి. బోన్సాయి చరిత్ర అంటే బోన్ అంటే సలూన్ ఫాట్, సాయి అంటే ప్లాంట్ అని అర్థం అనమాట. అంటే సలూన్ పాట్ యొక్క ప్లాంట్ అని అంటే ఈ ప్లాంట్లు అన్నవి ఎక్కడెక్కడో ఉన్నటువంటి ప్లాంట్లు అన్నవి ఎక్కడో ప్రచురించి ఎక్కడో పొందినవి. అలాంటివి మాలాంటివి మన దేశంలో తెచ్చి పెడితే అవి ఎలా అంటే అందరికీ ఉపయోగపడుతుంది. అంటే అవి చూడడం వలన ఇంకా కొంతమంది ప్రజలకు చూడడానికి చాలా ఆనందకరంగా అనిపిస్తుంది. అవి పెద్దయి అవి పెద్దయి పెరిగితే ఇంకా అవి పళ్ళు కాసి పూలు కాసి ఇవన్నీ అయినాక ఇంకా అలా అలాంటి టైంలో అయితే చాలా అంటే చాలా బాగా నీట్గా అందంగా మనకి ఎంతో ఆనందకరంగా కల్పించేటటువంటి మొక్కలే ఈ మొక్కలు, నేను ఇప్పుడు చూపించబోయే మొక్కలు. సో గాయస్, మీరు ఖచ్చితంగా ఇలాంటి మొక్కలు అనేది మీరు ఖచ్చితంగా చూడాల్సినటువంటి మొక్కలే. ఈ మొక్కలు ఉన్న కొన్ని కొన్ని వాటిల్లో నాకైతే కొత్త కొత్తవి అనేవి ఇక్కడ ఉన్నాయి. అండ్ నాకు చాలా రకాలుగా ఇక్కడ విచిత్రంగా కనిపిస్తున్నటువంటి మొక్కలు. నిజంగా ఈ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి ఈ పార్క్ కానీ రాలేకపోయింటే నిజంగా ఈ మొక్కల గురించి నాకు అసలు తెలిసేవే కాదు. నేను నిజంగా ఈ పార్క్ రావడం అనేది నా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు వీడియో చూపించడం కోసం నేను ఇలా tourism చేస్తుంటాను. అందులో నాకు ఇలా కొన్ని విషయాలు తెలుస్తున్నాయి, నాకు తెలిసిన విషయాలని మీకు చెప్తున్నాను. కాకపోతే ప్రతిదీ ఎక్కడ ఎలా ఉన్నా, ఏముంది, ఇప్పుడు ఎలా ఉంది, ప్రజెంట్ ఎలా ఉంది అనేది మొత్తం మీకు క్లియర్ కట్గా చూపిస్తున్నాను. సో గాయస్, ఈ వీడియో అయితే ఇలా ఉంది. మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాగుంది సార్, చరిత్ర అని మెన్షన్ చేశారు. ఈ మొక్క ఏమొచ్చి, ఈ మొక్క పేరు ఫైకస్, న్యూజిలాండ్ నుండి తెచ్చింది. Twenty two years age, Australia, Malaysia, India original. ఇది మళ్ళీ ఇంకో మొక్క, ఇది బెంజమియా, కొండ జువి అంటారు. ట్వంటీ టూ ఇయర్స్ అయ్యింది ఇది బెంజమియా. ఇది పెద్ద జువి.
పెద్ద జువి ఫైవ్ ఇయర్స్ అయ్యింది. అండ్ ఇదేమొచ్చి ఓసా ఇది మనకి తెలియదు అనుకున్న వేట నిమ్మ సిట్రస్ సౌత్ ఈస్టర్న్ ఆస్ట్రేలియా అని ఉన్నది. ఇక్కడ తెలుగుతో మెన్షన్ చేయలేదు. ఇదేమొచ్చి మళ్ళీ lipstick lipstick ficus south east ఆసియాలో ఉంటుందంట, దొరుకుతుంది. ఇది ఒక మొక్క. ఇక్కడ పైకాస్ అని పెన్స్ మెన్షన్ చేస్తారు, అంటే ఇది కూడా పైకాస్ అనమాట. ఆఫ్రికా జింబాబ్వేలో దొరుకుతుంది, అక్కడ నుంచి తెచ్చిన మొక్క. ఇది ఒక మొక్క ఏంటది గమిలిన, బంగ్లాదేశ్ నుంచి తెచ్చింది. ఇరవై సంవత్సరాలు అయ్యింది దాని ఏజ్. ఇది మర్రి చెట్టు, India మియామి ఫ్లోరిడియాలో దొరుకుతుంది. ఇది ట్వంటీ టూ ఇయర్స్ అయ్యింది ఇక్కడ తెచ్చిపెట్టి. ఇది ఓ మనకు తెలియదు అనుకున్నట్టు. మళ్ళీ వేప నీమ్ నేపాల్, India, బంగ్లాదేశ్లో మాత్రం దొరుకుతాయి. టే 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 శనగపేటలు దొరుకుతున్నాయి. పైకాస్ జింబాబ్వే ఆఫ్రికాలో దొరుకుతాయి, ట్వంటీ సిక్స్ ఇయర్స్. ఇక్కడ కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి. ఇక్కడ ఫికస్ జోన్ అని పెట్టారు, పైకస్ జోను. ఇవి ఎక్కువగా నాకు తెలిసి ఇక్కడ ఉన్నటువంటి నాకు ఎక్కువ పైకస్ జోన్ మొక్కలే కనిపిస్తున్నాయి. కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి అన్నిటికీ మొక్కలకి పేర్లు కూడా ఉన్నాయి కాబట్టి అవన్నీ మీకు చూపిస్తాను ఏమేమి ఉన్నాయి అనేది. ఇక్కడ లేడీస్ మాత్రం బాగా సెల్ఫీల మీద సెల్ఫీలు తీసుకుంటున్నారు, నాకు చూసుకుంటూ పోజ్ ఇచ్చేస్తున్నారు. నా పని నేను చేసుకోవాలి మరి. Forty years age, Medi, South East Asia, Australia.
త్రిపక్షియా మలేషియా ఫిలిప్పీని ఫిలిప్పీన్స్లో దొరుకుతుంది. ఇయాల కనిమ్మ twenty one years age. Ravi Ashwattha twenty two years, India, China, Nepal. Ravi Ashwatthama ఇది ఏదో టూ ఇయర్స్ ఉంది. ఈ బెడ్ ఇది బెంచ్ పెట్టి టూ ఇయర్స్ అయినట్టుంది, అలా ఉన్నది. South east Asia. And ఇది ఏది మొక్క? క్యాండిల్ ట్రీ సిక్స్టీన్ ఇయర్స్ పనామాలో దొరుకుతుంది, అక్కడ నుండి తీసుకొచ్చింది. మేడి ట్వంటీ త్రీ, ఎక్కువ మేడి కనిపిస్తుంది. Bodhi India, Nepal, Bhutan. జువ్వి మలేషియా, India, ఆస్ట్రేలియాలో దొరుకుతుంది. మర్రి చెట్టు మనకి తెలిసింది తెలిసింది మర్రి చెట్టు. India మా మియామి ఫ్లోరిడా. ఇది బోధి చెట్టు. జువ్వి దీనికి పేరు లేదు, బోర్డు మెన్షన్ చేయలేదు. మరి చింత చెట్టు కూడా ఇలా పెడతారా? India, tropical Africa. ఇది బోధి.
ఎడారి గులాబీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఎడారి గులాబీ. చాలా బాగుంది కదా ఎడారి గులాబీ. ఎప్పుడు చూడలేదు, ఇప్పుడు చూస్తున్నాను. I am first time. ఎడారి గులాబీ ఆఫ్రికా అరేబియాలో దొరుకుతుంది. Twenty nine twenty nine years సరుగుడు ఖాళీ. నెక్స్ట్ ఇదేమొచ్చి మొక్క ఏటగోగు ఏటగోగు. ఇది చింత, అది నాకు చూపించినవి. బోధి, చైనా తులసి, twenty years, South Africa, China. చూడండి చైనా తులసి అవును దగ్గరకు చూపిస్తాను. ఫైకస్ ఇందా చూసుకుంటూ వచ్చాం. మర్రి చెట్టు చూసాం. వక్కాయ కాయలు కాసినట్టుంది. ట్వంటీ ఇయర్స్ India లో మాత్రం దొరుకుతుంది. సైకస్, ఓ దీన్ని సైకస్ అంటారా? జపాన్ ఫైకో ఇస్లాన్స్ పాల చెట్టు, India Malaysia, bougainvillea, South Africa, Brazil. Flowering zone అన్నమాట ఇవి పువ్వులు పూచేవి. రేగు పండు, రేగు పండు, బోగన్విల్ల, నేరేడు పండు, చైనా తులసి కానీ బుసిడి, బుసిడ. ఇది చింత చూసి వచ్చిన ఏనుగు పాదం, రావి చెట్టు. India, China, Nepal. Ficus, beautiful gulab jam, twenty six years age, peninsula, Andaman, India. Next
నా వైపు తిరుగు తిరుగు.
Juniperus commons, Juniperus nine years. What is this? Duranta, Kamarika, Kamala Phalam, Australian India.
ఆస్ట్రేలియాలో ఉండే మర్రి చెట్టు, పనస, నారింజ, రూట్ ఓవర్, బత్తాయి, తెలిసిందే మామిడి చెట్టు, దానిమ్మ, తీపి నిమ్మ, పళ్ళు కాసినాయి. Twenty two years మనిల్కర, sapota. First time in India, first time in India. Ficus, sapota six అయిపోయింది. Ficus, కమలగోళం, ఆ కమల ఫలం, చైనా తులసి, చైనా తులసి. ఇది మనకు తెలియకపోవడం ఏంటి? సీతాఫలం, ఇండీస్ India, పొగడ చెట్టు, మర్రి, సీమ చింత, సీమ చింత, ఓహో, మెక్సికో India, బొమ్మ మేడి, బుసిడ, సరుగుడు, సరుగుడు, చైనా తులసి, చైనా తులసి మళ్ళీ మళ్ళీ చూస్తున్నాం మనం. బుసిడా, ఇదేమో జూబీ twenty two years India, Malaysia, Australia. And ఇక్కడ India, మియామి, పొరడి, రావి చెట్టురు, రావి చెట్టురు, రావి చెట్టు. Twenty two years India, China, Nepal.
ఏంది ఏంది ఇది లావుగా ఉంది? ఏనుగు పాదమా? Bamboo twenty six years south ఆఫ్రికాలో మాత్రమే దొరుకుతుంది. గొడుగు చెట్టు రోయ్ twenty six years Australia Java. And Ficus religi religious Ravi Ashwattha twenty years India China Nepal. And next and his hero and uh, Ficus expirate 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 Karasana Karasana twenty twelve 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 years Australia. Seema Chinta twenty two years తన ఏజ్, మెక్సికో India లో మాత్రం దొరుకుతుంది. ఇక్కడ టూ టూ టైప్స్ మొక్కలు ఉన్నాయి. ఇది మాత్రం దబ్బ దబ్బ చెట్ల ఉంది. దెబ్బ అనేది ఇక్కడ మెన్షన్ చేయలేదు. మేడి twenty years South East Asia Australia. వచ్చిన దీక్ష ఓక్నా దీనికి మొక్క ఏం లేదు. బాగా పోజులు ఇచ్చేస్తున్నారు, నాకు చూసుకొని పోజులు నా చుట్టూ తిరిగేస్తున్నారు. ఇది ఒకటి గొడుగు చెట్టు twenty two years Australia Java. ఇదేమొచ్చి బాడ్జు ఆఫ్రికా ఉగాండా కెన్యా. ఈ మొక్క ఏమొచ్చి ఏంటి మొక్క గుగ్గిలం thirty two years India పాకిస్తాన్లో మాత్రం దొరుకుతుంది.
ఇది ఒకటి కొండ జూబి, Asia Australia, twenty four years age. దీనికి ఆకులే లేవు. మేడి మర్రి రెండు ఇచ్చారు ఏంటి? అక్కడేమో ట్వంటీ టూ ఉంది, ఇక్కడేమో ఎయిట్ ఉంది. ట్వంటీ టూ ఏమో South East Asia, Australia, India, Miami, Florida Florida. Guys, ఇక్కడ ఉన్నటువంటి ఫిఫ్టీ ఫైవ్ థర్టీ ప్లస్ ఉన్న ఇక్కడ ఉన్న థర్టీ నుంచి పైన ఉన్న మొక్కలు అయితే మొత్తం నేను చూపించాను. ఈ మొక్కలు మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ నేను మాత్రం మా సైడు చాలా అంటే చాలా చెట్లు ఉన్నాయి, చాలా ఉపయోగపడే చెట్లు ఉన్నాయి. కానీ ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి నాకు ఈ చెట్లు చూసేసరికి నాకు అర్థమైంది, అంటే చెట్లలో ఎన్ని పేర్లు ఉన్నాయి అంటే మా సైడ్ వేరే పేర్లు ఉంటాయి, ఇక్కడ వేరే పేర్లు ఉంటాయి. అందుకని ఇక్కడికి వచ్చేసరికి ఆహా ఈ ఫలానా ఈ చెట్లు అవా అని నాకు ఇక్కడికి వచ్చినాక ఈ వీటి గురించి ఈ మొక్కలను చూడగానే నాకు వాటి పేర్లు అనేది తెలిసాయి. లేకపోతే కొన్ని కొన్ని నాకు ఇక్కడికి వచ్చినాక, ఇక్కడికి రాకముందు నాకు అసలు ఇంట్లో ఉన్నా కానీ నాకు అన్ని చెట్ల పేరు నాకు తెలియవు, కొన్ని చెట్ల పేర్లు మాత్రమే తెలుసు. సో గాయస్, ఈ మొక్కలు మీకు ఇన్స్పైరింగ్ అనిపించాయి అంటే ఈ మొక్కల ద్వారా మీరు ఏమైనా తెలుసుకున్నారా, లేకపోతే ఏదైనా అంటే మొక్క మీకు వింతగా అనిపించినా? నాకు వింతగా అనిపించింది చైనా తులసి, బుసిడ, ఇలా కొత్త కొత్త ఉన్నాయి. అవన్నీ మొక్కలు నాకు కొంచెం వింతగా అనిపించాయి. కానీ సో గాయస్, నేను మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి కోసం నేను ఇలా తిరుగుతుంటే నాకే కొత్త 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 విషయాలు తెలుస్తున్నాయి, కొన్ని కొత్త విషయాలు తెలుస్తున్నాయి, కొన్ని ఇలా నాకు మీకు ఇలా చూపించడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ అనేది చాలా అంటే చాలా ఉంటుంది. సో గాయస్, మీరు నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. షేర్ మాత్రం చేయండి, ఎందుకంటే ఇలాంటి విషయాలు అంటే మీరు షేర్ చేస్తే అంటే మీరు చే అంటే మీరు షేర్ చేస్తే మీరు షేర్ చేస్తే ఫలానా వాళ్ళకే పోనీ ఎవరైనా ఇది నచ్చినట్టయితే ఈ పార్క్కి ఎవరైనా వచ్చి విజిట్ అవుతారు అండ్ ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తారు.